హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో మూడు మెయిన్ టాపిక్స్ మీద మాత్రమే మాట్లాడుకుందాం, ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా. మొదటిది వచ్చేసి ఈరోజు లాస్ట్ డేట్, ఇప్పటికీ ఎవరికైనా లింక్స్ వచ్చాయా అనే విషయం మాట్లాడుకుందాం. దాంతోపాటు నిన్న మనం కోడ్ ఆఫ్ కండక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మన ఛానల్లో పెట్టి, ఇంకా ఎవరైనా చూడకపోతే నిన్న మార్నింగ్ వీడియోలో కోడ్ ఆఫ్ కండక్ట్ అనేవి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విక్టరీ విత్ యాష్లోకి రాకముందే చదవాలి, ఓకేనా? చదివితేనే మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. రేపు పొద్దున్న మాకు అలా కాదు, మాకు ఇలా కాదంటే కాదు, కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసుకోకపోతే కంపెనీని మనం ఏమీ కూడా మాట్లాడలేమన్నమాట, ఓకేనా? అది మీరు గమనించాలి. మూడోది వచ్చేసి మనకి ముప్పై రోజుల నుంచి తొంభై రోజులు క్లాసులు అన్నారు కదా, ఈ క్లాసుల తర్వాత మెయిన్ బిజినెస్ వస్తుందా, ఒకవేళ వస్తే మన జోబులోంచి మనం మళ్ళీ డబ్బులు కట్టాలా లేదా అనే విషయాల గురించి కూడా మాట్లాడదాం, ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, ఎందుకంటే మన ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. నాలుగు సంవత్సరాల్లో మనం దాదాపు ముప్పై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ని అయితే తెచ్చుకున్నాం. దీంట్లో ఒక వెయ్యి మంది నా పాత సబ్స్క్రైబర్స్ అయినప్పటికీ ముప్పై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ కూడా మీ ద్వారానే ఇంతమంది రీచ్, ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున thank you. ఇన్ని సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు వచ్చినా సరే మీరు నన్ను వదిలేసి ఎటు పోలేదు. అలాగే నేను కూడా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేదు. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి, నా సపోర్ట్ మీకు ఉంటుంది. మొదటి విషయం ఏంటంటే గుడ్ న్యూస్ ఏంటంటే, గుడ్ న్యూస్ అని చెప్పలేను నేను, ఎందుకంటే డబ్బులు వచ్చిన తర్వాత కదా మనకి ఏదైనా గుడ్ న్యూస్. బట్ ఏదైనా సరే మంచి విషయం. మంచి విషయం ఏంటంటే లింక్స్ అనేవి ఆల్రెడీ వచ్చాయి, ఓకేనా? ఆల్రెడీ నాకు ఫోన్ రావడం మొదలయ్యాయన్నమాట, నా లింక్ కింద జాయిన్ అవ్వు, నా లింక్ కింద జాయిన్ అవ్వు అని మూడు రోజులు బట్టి. బట్ ఎవరికైతే మనం మాట ఇచ్చామో వాళ్ళ కింద జాయిన్ అవుతున్నాము. హిందీ వాళ్ళ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి. మార్నింగ్ ఆ నాలుగింటికి లింక్స్ వచ్చాయంట. కాబట్టి దానికి సంబంధించి ఎలా చేసుకోవాలి, కేవలం పది మందికి మనం నిన్న ఏదైతే లైవ్లో మాట్లాడుకున్నామో అదే కరెక్ట్ అయింది. కేవలం ఒక మనిషి పది మందికి మాత్రమే జాయిన్ చేసుకునే అవకాశం ఉందని ఆవిడ కూడా ఎవరికైతే నాకు లింక్ వచ్చిందని చెప్పారో వాళ్ళు కూడా చెప్తా ఉన్నారన్నమాట, ఓకేనా? కాబట్టి ఆ లింక్స్ అనేవి వచ్చిన తర్వాత క్లారిటీగా రిజిస్ట్రేషన్ చేసుకొని మీకైతే మళ్ళీ ఒక వీడియో అనేది ఖచ్చితంగా ఈ రోజులో ఇదే రోజు మీకు కూడా చేస్తాను ఖచ్చితంగా. దానికన్నా ముందు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది చదవండి, ఓకే? ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. నెంబర్ త్రీ వచ్చేసి ఇప్పుడు ఈ ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల దాకా మనకి ఏదైతే నేర్పిస్తాను ట్రైనింగ్ ప్రోగ్రామ్ కానీ ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారు కదా, మరి ఈ తొంభై రోజుల తర్వాత మనకు మెయిన్ బిజినెస్లోకి మనం వెళ్తే ఒకవేళ మళ్ళీ మనకి ఏమైనా ప్యాకేజీ లాంటివి ఇస్తే మనతో కట్టిస్తారా అంటే ప్రజెంట్ దానికి సంబంధించి కట్టిస్తారా కట్టించారా అని చెప్పట్లా. బట్ నేను అనుకునేది ఏంటంటే ఇది ఎలా ఫ్రీ ఇచ్చారో అందులో కూడా మనకి ప్రోడక్ట్స్ అనేవి ఒకవేళ ప్యాకేజీలు ఉన్నా సరే మన ఫౌండర్స్కి మాత్రం ఎంత, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్నాం కాబట్టి మన ఫౌండర్స్కి మాత్రం ఫ్రీగా ఇస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. లేదు మళ్ళీ మనం కూడా డబ్బులు కట్టాలంటే అప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి, ఓకేనా? కాబట్టి ఇదంతా కూడా మనం ఆలోచించుకొని చేయాల్సి ఉంటుంది. ఏదైనా సరే చేసేటప్పుడు ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే గతంలో వేరు, గతంలో మీకు ఎవరు కూడా ఇంత క్లారిటీగా క్లియర్గా సబ్జెక్ట్ చెప్పలేదు. జాయిన్ అవ్వండి, అమౌంట్లు వస్తాయి, జాయిన్ అవ్వండి, మీ జీవితాలు మారిపోతాయని చెప్పారు తప్ప ఇలాగ మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఖచ్చితంగా చదివిన తర్వాతే మీరు లోపలికి రండి అని చెప్పలేదు. అలాగే దేనికైనా సరే సిద్ధంగా ఉండాలని కూడా మీకు చెప్పలే. ఓకేనా? కాబట్టి గతంలో లాగా మీరు ఇప్పుడు ఇబ్బందులు పడకూడదంటే ఏది చేసినా సరే ఏది చేసినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనండి? కాబట్టి అంతా కూడా జాగ్రత్తగా చేసుకోండి. లింక్స్ అయితే ఆల్రెడీ రావడం స్టార్ట్ అయినాయి. ఈ రోజంతా ఫుల్ హడావిడిగా ఉంటుంది. బట్ మనిషికి పది మందే అన్నట్టుగా చెప్తున్నారు. ఓకేనా? రాగానే నేను కూడా నా చేతికి రాగానే మీకు చెప్తా. అంటే నా చేతికి రావాలనుకుంటే ఎప్పుడు ఐదింటికి వచ్చేసేది. బట్ ఏంటంటే మాట మీద నిలబడాలి కదా, ఎథిక్స్ ఫాలో అవ్వాలి. మన ఎవరి కింద మన ముందు ఎవరైతే అడిగారో వాళ్ళ కింద జాయిన్ అవ్వాలి కాబట్టి వాళ్ళ కింద జాయిన్ అవుతాను. వాళ్ళ నుంచి నాకు సపోర్ట్ వచ్చినా రాకపోయినా, ఎందుకంటే వాళ్ళు ఇంతకాలం నాకేం సబ్జెక్ట్ చెప్పలా, నా సొంతంగా నేను నేర్చుకుందే. ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా మీకు దానికి సంబంధించిన వీడియో తొందరలోనే ఈరోజు వస్తుంది. ఖచ్చితంగా వెయిట్ చేయండి. ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా నేను స్క్రీన్ రికార్డ్ చేసి మరి మీకు చూపిస్తాను. ఓకేనా? Thank you. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది, సింపుల్ లాజిక్. ఒకటి, మనకి ఫ్యూచర్లో ప్యాకేజీలు వచ్చినా సరే మన సీఈఓ గారు మన చేత డబ్బులు పెట్టించకుండా మనకు ఫ్రీగా ఇచ్చి ఒకవేళ కస్టమర్స్ వస్తే వాళ్ళతో కట్టిస్తే బెటర్ అని నా ఉద్దేశం. లేదు మనం కూడా కట్టాలంటే ఇప్పుడున్న వాళ్ళకన్నా ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయ్యే కట్టడానికి ఛాన్స్ ఉంటుంది. అందరూ కూడా కట్టడానికి ఇంట్రెస్ట్ చూపించరు కదా. ఓకేనా? ఓకేనండి, thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఏదైనా సరే మంచి అయినా చెడైనా ఫ్రాంక్గా చెప్తాను, మిగతా వాళ్ళలాగా కలబులు కబుర్లు నేను చెప్పను. Thank you, thank you all.